ఉన్నది ఒకటే జిందగీ, ఊకుంటే కుదరదు కదులు మరి. కలలను కంటే చాలదుగా నెరవేర్చగా అడుగులు వెయ్యి సదా. ఉన్నది ఒకటే జిందగీ, ఊకుంటే కుదరదు కదులు మరి. కలలను కంటే చాలదుగా నెరవేర్చగా అడుగులు వెయ్యి సదా. మహనీయుల చరితను చదవరా, మన గమ్యానికి అది బాసట. సాధించిన వీరుల నడగరా, బోధించర నీకు విజయగాథ. రెక్కలు తొడగాలి, అనింగికి రివ్వున ఎగరాలి, నవ్విన నోళ్ళనే మోయించగ సాగాలి. ఉన్నది ఒకటే జిందగీ, ఊకుంటే కుదరదు కదులు మరి. కలలను కంటే చాలదుగా నెరవేర్చగా అడుగులు వెయ్యి సదా. అడుగులు తడబడనీయకు, అరే అలసట చెంతకు చేరకు, బిగిసిన పిడికిలి విడువకు, తలరాతను మార్చక వదలకు. నీ అడుగులు తడబడనీయకు, అరే అలసట చెంతకు చేరకు, బిగిసిన పిడికిలి విడువకు, తలరాతను మార్చక వదలకు. అవమానం ఎదురొస్తే ఎదిరించి నిలవాలి, నీ ఆకలి తీర్చేసే ఆ గమ్యం చేరాలి. విజయం బానిస కావాలి, విజేతగాను నిలవాలి. రెక్కలు తొడగాలి, అనింగికి రివ్వున ఎగరాలి, నవ్విన నోళ్ళనే మూయించగ సాగాలి. రెక్కలు తొడగాలి, అనింగికి రివ్వున ఎగరాలి, నవ్విన నోళ్ళనే మూయించగ సాగాలి. సమయం విలువను తెలుసుకో, అవకాశం ఏది విడవకు, నాకేది తెలియదు అనకురా, నా వల్ల కాదని నిలవకురా. సమయం విలువను తెలుసుకో, అవకాశం ఏది విడవకు, నాకేది తెలియదు అనకురా, నా వల్ల కాదని నిలవకురా. అన్నీ నీకుంటే నీకంటూ కథ ఏది, సాధించక నిలుచుంటే నిన్ను చూసేవారేరి. సంకల్పం గొప్పగా ఉండాలి, సాధించే నడకను నడవాలి. రెక్కలు తొడగాలి, అనింగికి రివ్వున ఎగరాలి, నవ్విన నోళ్ళనే మూయించగ సాగాలి. రెక్కలు తొడగాలి, అనింగికి రివ్వున ఎగరాలి, నవ్విన నోళ్ళనే మూయించగ సాగాలి. నువ్వు పుట్టిన కారణమేమిటో, ఏ చరితకు పునాది నీవవునో, అరే నిన్నే నువ్వు నమ్ముకో, ఎవరికి ఎవరూ నిలవరురా. నువ్వు పుట్టిన కారణమేమిటో, ఏ చరితకు పునాది నీవవునో, అరే నిన్నే నువ్వే నమ్ముకో, ఎవరికి ఎవరూ నిలవరురా. విసిరిన రాళ్ళనే నువ్వు మెట్లగా మలచాలి, పేదోడిని నేనంటే చరితలు అక్కడే పుట్టాయి. ఎన్నాళ్ళని భ్రమలో బతుకుతావు, ఇక తెరలను తీసి నడవాలి. రెక్కలు తొడగాలి, అనింగికి రివ్వున ఎగరాలి, నవ్విన నోళ్ళనే మూయించగ సాగాలి.
రెక్కలు తొడగాలి, అనింగికి రివ్వున ఎగరాలి, నవ్విన నోళ్ళనే మూయించక సాగాలి. ఉన్నది ఒకటే జిందగీ, ఊకుంటే కుదరదు కదులు మరి. కలలను కంటే చాలదుగా, నెరవేర్చగా అడుగులు వెయ్యి సదా.